రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ ఆత్మీయ సన్మాన మహోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా రూరల్ నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యాలయం ఎదుట బాణసంచాలు కాల్చి కోటంరెడ్డి సోదరుల ఆధ్వర్యంలో గజమాలతో అజీజ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రలకు అపూర్వ స్వాగతం పలికారు. నియోజకవర్గంలోని తెలుగు తమ్ముళ్లు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కిక్కిరిసిపోయింది. మొత్తానికి కోటంరెడ్డి సోదరుల సారథ్యంలో అజీజ్ ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. అనంతరం అజీజ్, బీదా రవిచంద్ర, సివి శేషారెడ్డిలను కోటంరెడ్డి సోదరులు పూలమాలలతో సత్కరించి బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత సివి శేషారెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఈ కార్యనిర్వాహకులు ఏదైతే మన రూరల్ అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సయ్యద్ సమీ హుసేన్ సయ్యద్ సమీ హుసేన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎంపీటీసీలు, సర్పంచులందరినీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ పేర్లు పెట్టి
అధ్యక్షులు, ముఖ్య నాయకులందరినీ కూడా ఇదివరకే పేరు పేరున వేదిక మీద అందరినీ కూడా పిలుచున్నారు. దానిలో ఉన్న పదవులు.
ఏ శంభ, ఏం తెచ్చావు అజీజ్ భాయ్కి? ఏం తెచ్చావు? ఏం తెచ్చావు అజీజ్ భాయ్కి? కానీ శాలువాలు వేసిన వాళ్ళు పక్క జరిగితే కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది. దయచేసి వేసిన వాళ్ళు పక్క జరిగింది. ఒక్క నిమిషం నాన్న, ఐదు నిమిషాలు, ఐదే ఐదు నిమిషాలు. అమ్మా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడు ఫొటోస్ అదేమా రాజా.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.